ఒక తోటలో పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద చాలా చల్లగా ఉంటుంది. ప్రతిరోజు ఒక చిన్న బాబు తన తాతతో వచ్చి అక్కడ ఆడుకునేవాడు. ఒకరోజు చెట్టు బాబుతో ఇలా మాట్లాడుతుంది. బాబు, నేను నీకు రోజు గాలి, నీడనిస్తున్నాను. నువ్వు నా కోసం తిరిగి ఏం చేస్తావు? అని అడుగుతుంది. వెంటనే బాబు ఆశ్చర్యంగా,
తాతయ్య, విన్నారా? చెట్టు మాట్లాడుతుంది.
అవును నాన్న, చెట్లకు కూడా మనలానే ప్రాణం ఉంటుంది. అవి కూడా మాట్లాడగలుగుతాయి. చెట్లు మనకి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. మనకంటే ఎక్కువ రోజులు బ్రతుకుతాయి. అందుకే మనం కూడా మొక్కలు నాటి ప్రకృతిని కాపాడాలి.
అలా ఇద్దరూ కలిసి ఒక మొక్కని నాటుతారు. అది చూసి చెట్టు ఆనందంతో మెరిసిపోతుంది. ప్రతిరోజు బాబు, తాత వచ్చి మొక్కకు నీరు పోసేవాళ్ళు. అలా ఆ మొక్క పెరిగి పెద్దదవుతూ ఉండేది. చూసి ఆనందిస్తూ ఉండేవాళ్ళు తాత, బాబు. అప్పుడు చెట్టు ఆనందంతో ఇలా మాట్లాడుతుంది. ప్రకృతిని మీరు కాపాడండి, మిమ్మల్ని ప్రకృతి కాపాడుతుంది. ఈరోజు మనం నాటిన మొక్క రేపు పెద్ద చెట్టు అయ్యి మనకి గాలి, నీడ, పండ్లను ఇస్తుంది. ప్రకృతిని మనం కాపాడితే రేపు మనల్ని ప్రకృతి కాపాడుతుంది అన్నదే ఈ కథ యొక్క నీతి.